దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియమైన దైవ ప్రజలారా, ముందుగా ఈరోజు వాక్యము చెప్పబోయే ముందు అందరికీ కూడా అన్నా జ్వాకిముల పండుగ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ అన్నా జ్వాకిము ఎవరంటే మన మరియ తల్లి తల్లిదండ్రులు. ఎంతో కాలం నుంచి వాళ్లకు పిల్లలు పుట్టకుంటే దేవుని యందు ఎంతో విశ్వాసంతో దేవుని ప్రార్థించినప్పుడు వాళ్ళకి మరియ తల్లిని దేవుడు అనుగ్రహిస్తాడు. మరి అలాంటి మరియ తల్లిని ఇచ్చినటువంటి ఆ అన్నా జ్వాకిముల పండుగని ఈరోజు కొనియాడుచున్నాము. మరి ఈరోజు దైవవాక్కు యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనం నుండి 17వ వచనం వరకు, మరియు సువిశేషము మత్తయి సువార్త 13వ అధ్యాయము 18వ వచనం నుండి 23వ వచనం వరకు తెలుసుకుంటున్నాం. మరి ఈ యొక్క సువార్త విత్తువాని ఉపమానం యొక్క ఉద్దేశం గురించి తెలుపుచున్నది. మరి మన జీవితంలో మనము ఏ రకమైనటువంటి విత్తనాన్ని పోలి ఉన్నాము అనేది మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. చాలాసార్లు మనము దేవుని యొక్క వాక్కును వింటాం, కానీ మన యొక్క విశ్వాసాన్ని మళ్ళీ మళ్ళీ కోల్పోతూ ఉంటాం. దైవవాక్కు ప్రకారం జీవించాలని ఎన్నోసార్లు అనుకుంటుంటాం, కానీ ఈ ఇహలోక వ్యామోహాలకు లోనై ఏదైనా కష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు దేవునికి దూరంగా వెళ్తూ ఉంటాం. అలాగే యిర్మీయా గ్రంథంలో చెప్పినట్లుగా దేవుడు చెప్తున్నాడు, నేనే కదా మిమ్మల్ని విముక్తి పరిచింది, మీకు దాస విముక్తిని కల్పించినది నేనే కదా, మరి నా నుంచి మీరు మళ్ళీ వైదొలుగుతున్నారు, ఎంత అవిశ్వాసం మీకు అని ఆయన మనకు చెప్తున్నారనమాట. మరి అలాంటిది ఆయన ఏం చెప్తున్నారంటే, మిమ్మల్ని రక్షించేవాడను నేనే, నేనే కదా మీకు విముక్తి కలిగించేవాడను, మరి మీకు ఏది కావాలన్నా నేనే సమకూరుస్తానని చెప్తున్నాడు. మీ యొక్క బాధను, మీ యొక్క కన్నీటిని నాట్యంగా మారుస్తాను, ఆనందంగా మారుస్తానని చెప్తున్నాడు. మరి అలాంటి దేవుణ్ణి మనము విశ్వసిస్తున్నామా లేదా అనేది మనము ఈరోజు ఈ వాక్యం ద్వారా మనము గమనించుకోవాలి. ఎన్నోసార్లు మనకు బాధ కలిగినప్పుడు, అయ్యో దేవుడు నాకెందుకు ఇలా చేస్తున్నాడు, నేను ఎంత ప్రార్థన చేసినా కూడా నాకు జరగడం లేదే ఏమిటి అని చెప్పేసి చాలా బాధపడుతూ దేవునికి దూరంగా వెళ్తూ ఉంటాం. కానీ ఎక్కడ లోపమున్నది? మన ప్రార్థనల్లో లోపమున్నది. నిజంగా నీవు విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నావా లేదా అనేది నువ్వు గ్రహించాలి. మరి ఈ లోకంలో ఎంతోమందికి అద్భుతాలు జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి? వారు ఎంతో విశ్వాసముతో దేవుని యందు నమ్మకంతో ప్రార్థన చేస్తున్నారు.
సో అందువలన వారు ఏమి కోరుకుంటున్నా కూడా జరుగుతున్నాయి. మన జీవితంలో ఏదైనా బాధ కానీ, కష్టం కానీ, ఇబ్బంది కలిగిన కానీ అవన్నీ కూడా మనము దేవుని యందు మోకరిల్లి ఆయన పాదాల చెంత మన యొక్క బాధనంతా కూడా కుమ్మరించాలి. ప్రభువా, ఇదిగో తండ్రి, నాకు నువ్వు కాక ఎవరున్నారు ప్రభువా, నా యొక్క బాధను, నా యొక్క ఇబ్బందిని నీ పాదముల చెంత అర్పిస్తున్నానయ్యా, నా కోరికను తీర్చయ్యా అని మనం ఆయన యందు నమ్మకంతో ప్రార్థించాలి. ఎప్పుడైతే అలా నమ్మకంతో కన్నీటితో ప్రార్థన చేస్తామో ఖచ్చితంగా మనం ఏమడుగుతామో అది మనకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మరి మన దేవుడు మనకు చెప్తున్నాడు, మీరు ఏది అడిగినా కూడా అది నేను ఇస్తాను అంటున్నాడు. మరి మనం ఏమాత్రం అడుగుచున్నాము? కన్నీటితో ప్రార్థన చేస్తున్నామా లేదా? మన పెదవులను తాకక ముందే, మన యొక్క నోటి మాట వెలువడక ముందే మనం ఏం ప్రార్థిస్తున్నామో మన యొక్క విన్నపము దేవుని చెవికి వెంటనే అది సోకుతుంది. మరి అలాంటప్పుడు నీవు ఏమడుగుతున్నావో ఆయనకు తెలుసు, నీ హృదయంలో ఏముందో ఆయనకు తెలుసు. మరి నీకు విశ్వాసం ఉందా, నీకు విశ్వాసం ఉందా లేదా అనేది నీవు తెలుసుకోవాలి. మరి చాలామంది ఈ యొక్క మూడు రకాలైన విత్తనాలను పోలి ఉంటారు. దైవవాక్కు వింటుంటారు, మళ్ళీ వెంటనే ఏదైనా శోధన వచ్చినప్పుడు దేవునికి దూరంగా జరుగుతూ ఉంటారు. కానీ సారవంతమైన నేలలో పడినటువంటి విత్తనము అది లోపల భూమిలోకి వెళ్ళి అది నశించి కొత్తగా ఒక చిన్న మొక్క తయారవుతుంది. అలాగే మనలో ఉన్నటువంటి దుర్గుణాలు ఏవైతే దేవునికి ఇష్టకరంగా ఉండవో ఆ దుర్గుణాలన్నీ కూడా మనలో నశింప చేసుకుంటేనే మనము దేవుని విశ్వాసంలో ఒక మొక్కగా మొలకెత్తగలుగుతాం. కాబట్టి అలాంటి విశ్వాసాన్ని, ప్రార్థనా జీవితాన్ని మనము అన్వయించుకోవాలి. మన యొక్క ప్రార్థనలో విశ్వాసంతో కలిగి దేవుణ్ణి అడగాలి. ప్రభువా, నాకు ప్రార్థించుటకు రాదు తండ్రి, నాకు ప్రార్థన నేర్పించు అని మనం అడగాలి. అంతేకాని నాకు ఏది అడిగినా కూడా జరగడం లేదు అనేది ఆ భావనను మన నుంచి తీసివేయాలన్నమాట. మరి మరియ తల్లి ఎంత విశ్వాసం కలిగి ఉన్నదో మనం గమనించాలి. ఆ తల్లి ఆనాడు గాబ్రియేల్ సన్మనస్కుడు ఆ తల్లికి వచ్చి, ఇదిగో అమ్మా, నీ ఒక కుమారుని కంటావు అని చెప్పినప్పుడు ఆ తల్లి మౌనంగా విశ్వాసము, ఎందుకంటే ఆ తల్లికి తెలుసు ఆ దేవుని యందు విశ్వాసంతో ఉండింది కాబట్టే ఆ యొక్క లోక రక్షకుని తన గర్భంలో మోసి మనకు ఈరోజు మనకు రక్షణను ఇచ్చింది. మరి అలాంటి విశ్వాసము నీకు నాకు ఉన్నదా? ప్రియమైన దైవ ప్రజలారా, ఒకసారి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలా. మనలో ఎంత మాత్రం విశ్వాసం ఉంది, ఎంత మాత్రం మనం ప్రార్థన చేస్తున్నాము, ఇంత మంచి మంచి జీవితాన్ని దయచేసిన దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నామా? సంపూర్ణంగా మన హృదయముతో ఆరాధిస్తున్నామా లేదా? కేవలము పెదవులతో కాక మన హృదయముతో ప్రార్థించాలి. మన హృదయం దేవునికి కావాలి. మరి అలాంటి హృదయంతో నీవు నేను ప్రార్థిస్తున్నామా? ఎప్పుడైతే మనము ఆ యొక్క సంపూర్ణ మనస్సును దేవునికి అర్పించి ప్రార్థన చేస్తామో ఖచ్చితంగా మనం అనుకున్నది నెరవేరుతుంది. కాబట్టి అలాంటి విశ్వాస జీవితాన్ని మనకు దయచేయమని ఆ ప్రభువును ఈనాడు ప్రత్యేకంగా మనందరము ప్రార్థిస్తాము. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.